చెప్పుకునే అవసరం నాకు లేదు. దయచేసి దీన్ని మీరే మీ మర్యాద మీరే తీసుకోవద్దండి అని చెప్పేసి చెప్తాను. దాన్ని ఊరికే రావు చేయొద్దండి, ఎమ్మెల్యే ఉండడని చెప్పండి, ఎమ్మెల్యేదే బాధ్యత. అంటే మీ గౌరవం మీరే తగ్గించుకోలే పరిస్థితి చేయొద్దండి. మైనార్టీలు కూడా దయచేసి రావంట పెట్టరంట ఎవరు మాట వినొద్దండి. నేను కదా బాధ్యత, అది నేను కదా బాధ్యత. చేయకపోతే నా గౌరవం తగ్గుతుంది కానీ
అది ఒకటే అందరి మనసులో రావాలా, అప్పుడే అందరికీ పని అయ్యేది.
రావాలి, అది నా గౌరవం తగ్గుతుంది. చేయకపోతే
పెద్ద పెద్ద పెన్ను అప్పుడే అయ్యేది.
నా గౌరవం తగ్గుతుంది కానీ మీ గౌరవం మీరు పోగొట్టుకోవద్దని మాత్రం చెప్పగలుగుతా ఉన్నాను.
ఒక్కరు కాదు ఒకరు కాదు.
రావు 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 అది ఎందుకు ప్రచారం చేస్తున్నారు? మనది రావు అనుకోవద్దండి, తగ్గించుకోవద్దండి.
ఎవరు చెప్తున్నా మనమంతే నువ్వే చేస్తా అని చెప్తాను చూడు.
దయచేసి మీకు మీ సహకారం ఉంటే ఇంకా ఇంకా ఎన్నో చేద్దాం, ప్రాబ్లం లే. ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు అప్పుడెప్పుడో మసీదు కట్టినారాడ, ఈ రోజుకి తలుచుకుంటా ఉన్నారు లేదా? అప్పుడు ఆడ పెద్ద మసీదుని ఎందుకు తలుచుకుంటా ఉన్నారు చెప్పు? మాకు కూడా గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నామే కానీ ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డికి పేరు రావాలా, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు జరిగింది ఇది అనేది జీవితాంతం తలుచుకోవాలని చెప్పేసి ప్రయత్నంలో ఉన్నామే కానీ అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్ప బాగా గట్టి పట్టుదలతో పనిచేసినా అనేది పేరు ఉంటాయని ఆలోచన చేస్తూ ఉన్నాం కానీ డబ్బుకి ఎప్పుడు వెనకడిగేసే పరిస్థితి లేదు. నేను ఒకసారి మాట ఇచ్చినామంటే ఆ మాట తీర్చే వరకు పట్టుదలతో ముందుకు పోతాం. ఇప్పుడు మీ ఊర్లో ఆదోళన మైనార్టీల్లో దాతలు లేరు అనొద్దు, ఇంకా ఇస్తారు, ఛాలెంజ్ చేస్తాను నేను, ఇంకా ఇస్తారు, ఇంకా చేయండి అని చెప్తారు.
చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇస్తారు, ఇస్తారు.
చూడు, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే అంత మంచి మనసు ఉన్నవాడు కూడా ఉన్నారు, లేని పరిస్థితి లేదు. ఇంత మంచి మనసు ఉంటే ఇది కాదు కదా, వాళ్ళు సహకారం లేకపోతే అవుతుంది.
పోయినా
ఏదున్నా నా బాధ్యత నేను చేస్తాను. మీరు దయచేసి మీరు మంచి ఆలోచనతోనే మంచి మనసుతోనే మాట్లాడండి అని చెప్పేసి మాత్రం నేను చెప్పగలుగుతాను.
బైక్ పర్మిట్ ఇప్పించారు.
దయచేసి వేరే విధంగా మాట్లాడుకోవద్దండి. నా బాధ్యతగా నేను చేస్తాను. మీరు కూడా అవుతుంది ఎమ్మెల్యేతో అవుతా అని చెప్పేసి ఇంకా చెప్పండి. మీ ఎందుకంటే ఎప్పుడైనా మాట్లాడి తటాసు దేవతలు ఉంటారు కాబట్టి మంచి చేస్తాడు ఎమ్మెల్యే అని చెప్పండి, అవుతుంది. అది ఎందుకు కాదు, సంకల్పం చేస్తే వస్తుంది, ఏం ప్రాబ్లం లే. దయచేసి ఎవరు కూడా నాకు రాజకీయం అంటే వాస్తవంగా చెప్పాలంటే ఈ కుతంత్రాలు కుయుక్తులు చూస్తుంటేనే యాసిరికి వచ్చింది, యాసిరికి వచ్చింది. నిజంగా చెప్తాను వాస్తవంగా, మనము మంచి పని చేయాలని వచ్చాము, 10 మందికి ఉపయోగపడాలని వచ్చాము, 10 మందికి సేవకులకు పని చేయాలని వచ్చాము. కానీ ఏదో వీళ్ళు ఊరికి అనవసరంగా ఎన్నో రకాలుగా మమ్మల్ని బాధ్యత చేసి ముందు పెడతా ఉన్నా. మేమేం బాధపడే, భగవంతుడు ఉన్నాడు కదా. నేను చెడుపు చేసింటే నా కుటుంబం అంతా నాశనం అయిపోతుంది, ప్రాబ్లంలే. నేను దాని గురించి కాదు, నేను చెడుపు చేస్తే నేను చెప్తున్నాను, నేను చెడుపు చేస్తే నా కుటుంబమే పో, నేను ప్రాబ్లం నా తప్పు చేస్తే అంత అట్లాగా చెప్తున్నాను సార్, చెప్తున్నాను.
అందరూ బాగా చేస్తున్నారు నాన్న. లేదులేనా, లేదు.
నేను తప్పు చేయను, తప్పు చేయను, తప్పు చేయను, ఇది మాత్రం 100% తప్పు చేయను.
వాడు ఎవరో ఒక మాట బాధపడతాను.
ఇది ఖచ్చితంగా ఎందుకు చెప్తానంటే ధైర్యం, ఆ ధైర్యం ఉంది కాబట్టి చెప్పగలుగుతాను. నా కుటుంబం కూడా నా ఇట్లే పోనని, అంతేగాని ఎందుకు సార్ నేనేమి ఎందుకు కాదు, నేను తప్పు చేయను.
డెవలప్ అయినాయి.
చేయను, ఎవరికి చేయను. ఎందుకంటే మనలకే కుటుంబాలు ఉంటాయి, అందరికీ మనలకే కుటుంబాలు ఉంటాయి. వాళ్ళకి పెళ్ళాం ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళ కుటుంబం ఉంటుంది. వాళ్ళకు ఉన్నట్ల నాకు ఉన్నారు. అంతేగాని వారికి అన్యాయం చేసి దాన్ని దోచుకొని తినాలనే ఆలోచన చేయను. నాకు భగవంతుడు ఇచ్చినాడు, నాకు ఏమి తక్కువ చేయలేదు ఎవరు కూడా. నేను ఏదనుకుంటే అది చేయగలుగుతున్నాను, చేసుకుంటున్నాను, ప్రాబ్లంలే. దాని గురించి ఆలోచన చేయొద్దండి. ఖచ్చితంగా ఇది కంప్లీట్ చేసే తీరుతాను, ఇది వదిలే పరిస్థితి లేదు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.